వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆధారిత యాంత్రాంగం పైన ఆధారపడి ఉంది వ్యవసాయము. ప్రపంచంలో రోజు రోజుకి జనాభా పెరుగుతుంది, కానీ జనాభాకు తగ్గట్టుగా వ్యవసాయ ఉత్పత్తులు పెరగాలంటే ఈ యాంత్రీకరణ అనేది ఖచ్చితంగా అవసరం పడుతుందని 2007లో నేను వ్యవసాయ యాంత్రీకరణను ప్రమోట్ చేస్తే రైతులు మరింత ఎక్కువగా పంటలు పండించే అవకాశం ఉంటుంది. ఏది మానవ సమాజం బ్రతుకున్న రోజులు ఆహారం ఖచ్చితంగా అవసరం ఉంటుందని, ఈ యొక్క పెరిగే జనాభాకు ఆహారం దొరుకుతుందని ఈ వ్యవసాయ యాంత్రీకరణ రైతులకు అందించాలని బిఆర్ రెడ్డి ఎంటర్ప్రైజెస్ పెట్టడం జరిగింది. 2007లో పెట్టిన వెంటనే హార్వెస్టర్ స్పేర్స్ అని దానికి సంబంధించిన విషయం కోసము పంజాబ్ వెళ్ళడం జరిగింది. పంజాబ్లో రోటవేటర్స్ అని అప్పుడే కొత్తగా తయారవుతున్నాయి. ఈ రోటవేటర్ అనే ఇంప్లిమెంట్స్ను మన రాష్ట్రానికి, మన ప్రాంతానికి తీసుకెళ్తే బాగుంటుందని ఈ మెట్పల్లి ప్రాంతానికి రోటవేటర్స్ను పరిచయం చేయడం జరిగింది. ఆ పరిచయం చేసిన మొదటి సంవత్సరం ఈ రోటవేటర్ నడుస్తుందా, ఈ రోటవేటరు ఎవరు వాడతారు, ఇన్ని డబ్బులు పెట్టి ఎవరు కొంటారు, కల్టివేటర్ ఒక 25,000కు వస్తుంది, ఈ రోటవేటర్ 80-90 వేల రూపాయలు పెట్టి ఎవరు కొంటారని అన్నటువంటి రైతులతోనే మళ్ళీ 6 నెలల లోపే వాళ్ళకు కొనిపించినాం. వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యి అది బాగుంది, బాగా పనిచేస్తుంది అని ఎవరైతే పని చెయ్యదు అన్న రైతులతోనే కొనిపించడం జరిగింది. వ్యవసాయానికి సంబంధించినటువంటి ప్రతి ఇంప్లిమెంట్స్ను పంజాబ్, గుజరాత్, హర్యానా, తమిళనాడు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ ఏదైతే న్యూ టెక్నాలజీ మిషనరీ అందుబాటులో ఉందో అది మన రైతులకు అందించాలని అప్పుడే కొత్తగా ఏర్పడినటువంటి స్టాప్ బేలర్ గడ్డి కట్టలు కట్టే యంత్రం రావడం జరిగింది. మల్లాపూర్ మండల్ ధర్మారం విలేజ్లో రైతులందరూ కలిసి tractor అసోసియేషన్ ద్వారా ఒక బేలర్ తీసుకొని ఆ బేలర్ యొక్క పర్ఫార్మెన్స్ బాగుందని వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలతో దాంట్లో మరిన్ని డెవలప్మెంట్ చేసి ఆ బేలర్ను ఇంకా ఎక్కువ కట్టలు కట్టాలంటే ఏం చేయాలని ఆ రోజు స్టార్ట్ అయినటువంటి బేలర్ మార్కెట్ ఈరోజు చాలా కంపెనీలు రావడం జరిగింది. ప్రతి గ్రామంలో 4-5 మిషన్లు ఉండడం జరిగింది. వన్ స్టాప్ ఆల్ సొల్యూషన్ అనే రైతు ఒక షోరూమ్కి వచ్చిందంటే అక్కడ ప్రతి వ్యవసాయ పనిముట్లు అందుబాటులో ఉంచాలనే ఆలోచనతో మనం ఇక్కడ battery sprayers, petrol sprayers, weeders, brush cutters, rotavators, balers రైతుకు ఉపయోగపడే 2000 వస్తువు కాడ నుంచి 25 లక్షల నుంచి 40 లక్షల వస్తువుల వరకు మిషనరీ వరకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ మన షోరూమ్కి వచ్చినటువంటి ప్రతి రైతుకు ప్రతి మిషన్ అందుబాటులో ఉంటుంది. ఇక్కడ సేల్స్, సర్వీస్, స్పేర్స్ 3 రకాలుగా అందుబాటులో పెట్టి రైతులకు సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. అందుబాటులో ఉన్న రైతులు వచ్చేసి ఇక్కడికే తీసుకుంటారు. కొంచెం దూరం ఉన్నటువంటి రైతులకు వాళ్ళు ఫోన్ ద్వారా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసి పేమెంటు అక్కడికే డెలివరీ తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా కూడా డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. Agriculture, హార్టికల్చర్, సెరికల్చర్ అండ్ ప్యాడీకి సంబంధించినటువంటి మిషనర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఎనిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి మిషనర్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. రోటావేటర్స్కు, బేలర్స్కు లోన్లు కూడా అందుబాటులో ఉంది. అన్ని రకాల ఫైనాన్స్లో మాకు డీలర్ కోడ్ ఉంది, లోన్ పెట్టుకోవచ్చు. వ్యవసాయం మొదలుపెట్టే రోజు నుంచి హార్వెస్టింగ్ చేసే వరకు, మొక్కజొన్న వేసే రోజు నుంచి మొక్కజొన్న కటింగ్ చేసి విత్తనాలు అమ్మే వరకు అన్ని రకాల పంటలకు సంబంధించినటువంటి వ్యవసాయ పనిముట్లు మా దగ్గర అందుబాటులో ఉంటాయి. 7 సంవత్సరాల నుంచి ప్రతి గ్రామంలో ట్రాక్టర్లు డెలివరీ ఇస్తూ భారతీయ టెక్నాలజీని, తెలంగాణలో తయారయ్యే ట్రాక్టర్ని మార్కెటింగ్ చేయడానికి అన్ని విధాలుగా రైతులు సహకరిస్తున్నారు. అన్ని గ్రామాల్లో డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. మహీంద్రా ట్రాక్టర్లో చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. చిన్న రైతుకు, మ్యాంగో రైతుకు, ప్యాడీకి సంబంధించి, లేకపోతే డోజర్ వెహికల్స్ 18 హెచ్పీల నుంచి 75 హెచ్పీల దాకా అన్ని రకాల మోడల్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ రీసెంట్గా ఓజా tractor కూడా రావడం జరిగింది. ఇది హార్టికల్చర్ ఫార్మర్స్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. 4 వీల్ డ్రైవ్ ఏదైతే పొలానికి ఉపయోగించేటువంటి ట్రాక్టర్లు ఉన్నాయో 40 HP 4 wheel, 42 HP 4 wheel, 44 HP 4 wheel, 47 HP 4 wheel, 50 HP 4 wheel ప్యాడీకి ఉపయోగించడానికి కూడా అందుబాటులో ఉన్నాయి. హార్వెస్టర్కి సంబంధించిన ట్రాక్టర్లు 60 హెచ్పీలు 4 wheel 2 wheel, 75 HP 4 wheel 2 wheel ట్రాక్టర్లు కూడా మహీంద్రా కంపెనీలో అందుబాటులో ఉన్నాయి. ట్రంప్ 4 ఇంజన్ లైఫ్ ఎక్కువ వస్తూ ఉంటుంది. డీజిల్ ఆవరేజ్ కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది. సెన్సార్ ద్వారా ఎక్కువగా ఉపయోగం జరుగుతూ ఉంటుంది. వచ్చిన గైడ్లైన్స్ ప్రకారం పొగ రావద్దు, పొల్యూషన్ పెరగద్దు అనే గవర్నమెంట్ యొక్క గైడ్లైన్స్ ప్రకారం ట్రంప్ 4 ట్రాక్టర్స్ రావడం జరిగింది. అయితే 60 హెచ్పీలు, 75 హెచ్పీ ట్రాక్టర్లు రైతులకు హార్వెస్టర్ ద్వారా ఇవ్వడం జరిగింది. దాని ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. జగిత్యాల డిస్టిక్, సిరిసిల్ల డిస్టిక్లో మహీంద్రా డీలర్షిప్ ఉంది. అన్ని రకాల ఫైనాన్స్ మహీంద్రా ట్రాక్టర్కు అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ రైతు బీలర్ కొన్నా, రోటవేటర్ కొన్నా రైతు మా దగ్గరనే కొంటేనే ఫ్రీ సర్వీస్ ఇస్తాము, లేకపోతే ఇవ్వమనే ఎటువంటి ఆలోచన లేదు. వేరే డీలర్స్ దగ్గర కొన్నా, వేరే జిల్లాలో కొన్నా, ఎక్కడ కొనుక్కొచ్చుకున్నా కూడా బేలర్కు మరియు రోటవేటర్కు మార్చి, ఏప్రిల్ 2 నెలల్లో రైతులకు ఎలాంటి లేబర్ ఛార్జ్ తీసుకోకుండా ఫ్రీ సర్వీస్ ఇవ్వడం జరిగింది. ట్రస్ట్ అండి. మేము మా మీద ఏదైతే ఈ 2007 నుంచి 2024 వరకు ఉన్నటువంటి రైతులు, ఒక రైతు నుంచి ఇంకో రైతు బాగుంటుంది, సర్వీస్ బాగుంటుంది, ఒక వాళ్ళు ఇచ్చేటువంటి ఇంప్లిమెంట్స్ ఏది కూడా నాణ్యతతో ఉంటుందనే నమ్మకంతో మాకు మరింత బిజినెస్ను రెట్టింపు అవుతుంది. ఆ రకంగా నమ్మకంగా మా దగ్గరకు వచ్చి కొనుక్కుంటారు రైతులు. బుల్ బేలర్ గడ్డిగడ్డలు కట్టే మిషన్ని తెలంగాణ మొత్తానికి డిస్ట్రిబ్యూటర్ తీసుకోవడం జరిగింది.
మనము ప్రతి జిల్లాలో డీలర్ పెట్టడం జరుగుతుంది. రైతులకు సర్వీసును అందుబాటులో ఉంచే వారికి మాత్రమే మనము ఈ బుల్ కంపెనీ బేలర్ గడ్డి గడ్డలు కట్టే మిషన్ని డీలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. బిఆర్ రెడ్డి బ్రాంచీలు మెట్పల్లి, జగిత్యాల్, ఎల్లారెడ్డిపేట, సిరిసిల్ల, కథలాపూర్లో ఉన్నాయి. ఇక్కడ సర్వీస్ అండ్ సేల్స్ అందుబాటులో ఉన్నాయి.